హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే సండే రోజు వ్లాగు. మార్నింగ్ కాస్త లేట్గానే లేచాము, సండే కదా, ఇంకా లైక్ ఆఫీస్ అది ఉండదు కాబట్టి కాస్త నిదానంగా లేచాము. టైం అయితే ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేను స్నానం అది చేసేసి వచ్చేసి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే సింపుల్గా egg bhurji chapati అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది లైక్ egg bhurji chapati చేసి. అంటే chapati చేస్తున్నాను కానీ egg bhurji కాంబినేషన్లో అయితే చేయట్లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో egg bhurji అంటే లంచ్ బాక్సెస్కి, తర్వాత ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా చేయాలన్నా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని egg bhurji కంటిన్యూగా చేయడం వల్ల egg bhurji తిన్నప్పుడు కొంచెం స్పెషాలిటీ ఫీలింగే అనిపించ అనిపించట్లేదు. అదే నా చిన్నప్పుడైతే అమ్మ లైక్ సండే రోజు అంటే మేము ఇంట్లో ఉన్న రోజులలో చేసేది, ఇష్టంగా తింటాం కదా అని చెప్పేసి అందరు కలిసి కూర్చొని తింటామని చేసేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది, తర్వాత ఇంకా తినాలనిపిస్తున్నప్పుడల్లా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అన్నట్లు అయితే చేస్తూ ఉంటాం కాబట్టి ఎందుకో నాకు కాస్త గ్యాప్ ఇవ్వాలనిపించి ఇంకా మధ్యలో అయితే చేయలేదన్నమాట. ఇంక ఈరోజు చాలా బాగా తినాలనిపిస్తుంది. అండ్ ఇంకొకటి వెదర్ కూడా చల్లగా ఉంది, బయట మాత్రం ఫుల్ ఎండగా ఉంది కానీ అందులోనే చలి అన్నమాట. దీనివల్ల ఏంటంటే తొందరగా బీమార్ అంటే డిసీజ్ వచ్చేస్తుంది కదా. లైక్ ఏంటంటే చాలా డల్గా ఉన్నట్లు, అంటే ఏదో ఫీవర్ వచ్చినట్లు, ఏం పని చేయాలనిపించినట్లు అట్లా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఇంకా చల్లగా ఉంది కదా వెదర్ అని చెప్పేసి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ తింటే బాగుంటుంది, అది కూడా సండే కదా, ప్రశాంతంగా కూర్చొని తినచ్చు అన్నట్లయితే చేస్తూ ఉన్నాను. నాకైతే egg bhurji లైక్ ఏంటంటే మెత్తగా కీమాలాగా కాకోకుండా మనకి పీసెస్ పీసెస్ లాగా ఉంటుంది కదా, అట్లుంటే చాలా ఇష్టము. బట్ నదీంకి మాత్రము కీమా లాగా ఉంటే ఇష్టం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు రెగ్యులర్గా అంటే ఆనియన్ తర్వాత టమా టమాటో టమాటో వేయడం ఇష్టం ఉండదు. జస్ట్ ఆనియను, ఉప్పు, కారం, పసుపు ఇలా వేసేసి చేస్తే నచ్చుతుంది. బట్ నదీంకి కొంచెం కీమా లాగా టమాటో వేసి చేస్తే నచ్చుతుంది అనమాట. ఇంకా సర్లే అని మీడియం రేంజ్గా అయితే చేస్తూ ఉన్నాను ఇద్దరము తినేలాగా. అయినా కూడా చాలా రోజులే అయిపోయింది కాబట్టి ఎలా ఉన్నా తినేస్తాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఈ chapati egg bhurji కాంబినేషను. మీలో ఎంతమందికి ఇష్టము అన్నది అయితే కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడైతే వైట్ chapati, వైట్ చపాతీలోకి చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి. అండ్ ముందు రోజు chapati చేస్తున్నాను కదా గోధుమ పిండిది, సో మనం రెగ్యులర్గా వాడేది, సో ఆ గోధుమ పిండి కూడా ఉంది. ఒకటి ఆ చపా అంటే ఒకటి నగ్ర రెగ్యులర్ గోధుమ పిండితో చేసేది, ఇంకొకటి మన నార్మల్ వైట్ chapati అయితే చేస్తున్నాను. అండ్ నదీం వచ్చారు, సర్వ్ చేస్తున్నారనమాట ప్లేట్లోకి. ఇంకా నువ్వు చెయ్యి, ప్లేట్లోకి సర్వ్ చేసిస్తాను అని అయితే తను సర్వ్ చేసుకొని తను తిన్నారు. తర్వాత ఇంకా నేననమాట ఇక్కడ నేను కూడా ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తూ ఉన్నాను ప్రశాంతంగా కూర్చొని. అంటే సండే రోజు కదా, టెన్షన్ ఏమీ ఉండదు, లంచ్ బాక్స్ ఉండదు, తర్వాత రెగ్యులర్ పనులు. నేనైతే సండే రోజు ఎక్కువ పనులు అయితే పెట్టుకోను, మొత్తం డీప్ క్లీనింగు అది ఇది అనుకుంటా ఏం పెట్టుకోను అనమాట. ఈరోజు కానీ కాస్త ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలనుకున్నాను, అంటే చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంకా సర్లే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పెద్దగా చేసేదంటూ ఏం లేదు అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆ టైంలో అయిపోతుందని ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలని వెళ్ళాను. కానీ ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంటూ ఉంటుంది. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి వెళ్ళానా, అందులో కూరగాయలు ఉన్నాయి, అందులో కొత్తిమీర అవి ఉన్నాయన్నమాట. అంటే ఆకుకూరలు, మెంతికూర అవి ఉన్నాయి. ఇంకా అవన్నీ ఒలుచుకోవాలి కదా, ఇంకా దానికైతే ఎక్కువ టైమే పట్టేస్తుంది. నిదానంగా ఒలిచేసుకుందాంలే అన్నట్టయితే ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి ఫస్ట్ క్లీ ఫ్రిడ్జ్ క్లియర్ చేసేసుకున్నామంటే, క్లీన్ చేసేసుకుని క్లియర్ చేసేసుకున్నాము అంటే మిగిలిన వెజిటేబుల్స్ అవి అయితే చేసుకోవచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి చిక్కుడుకాయ అలా చేద్దామనేది అనుకున్నాను. నిన్న రో అంటే సాటర్డే రోజు చప్ సారీ ఇదేంటి బగారా రైస్ మటన్ అయితే చేశాను. ఇంక ఈరోజు కాస్త మటన్ ఉంది, అది నదీం తినేస్తారు. ఇంకా నాకు వచ్చేసి చిక్కుడుకాయ చిక్కుడుకాయ అంటే నాకు చాలా ఇష్టము. అంటే వెజిటేబుల్స్ ఎక్కువగా తింటాను అనమాట. నాన్ వెజ్ కంటే కూడా కొంచెం ఈ తాలింపులు, తర్వాత పప్పు అట్లా ఎక్కువ తింటాను. పప్పు అంటే లైక్ ఏంటంటే ఇంకా నదీం ఎక్కువ తినరు కాబట్టి ఒక్కదాని కోసం పప్పు చేసుకున్నానంటే at least two and half day అన్నా తింటాను. ఇంకా దానివల్ల బోర్ అనిపిస్తుంది, ఇంకా మళ్ళీ నా ఒక్కదానికి ఏం చేసుకుంటానులే అన్నట్లు చేసుకోను అనమాట. ఇంకెప్పుడైనా ఎక్కువ తినాలి అనిపించినప్పుడు మాత్రం పప్పు చేసుకుంటూ ఉంటాను. లేదంటే తాలింపు లైక్ మన మొట్టికాయ తాలింపు కానీ చిక్కుడుకాయ, బెండకాయ ఏదైనా తాలింపు చేసుకున్నాను అంటే కినా వేడి వేడి అన్నం పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకొని తిన్న తినేస్తాను అనమాట. అప్పడాలు ఉన్నా లేదంటే ఒక ఆమ్లెట్ అట్లా వేసేసుకొని తింటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి అని అయితే అనుకుంటూ ఉన్నాము. సో అంటే పర్టికులర్గా ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని ఏం కాదులేండి, అట్లా వెళ్తూ ఉంటే విండో షాపింగ్ టైం పాస్ అయినట్లు ఉంటుంది. ప్లస్ ఏదైనా ఆఫర్ ఉంటే మనకు నచ్చితే తీసుకోవచ్చు అన్నట్లయితే అనుకుంటూ అనుకున్నాను అనమాట. సో అది ఆన్లైన్లో చూశాను, బట్ ఏంటంటే ఆన్లైన్లో అంటే ఆన్లైన్లోనే డిస్కౌంట్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఒకసారి బయట కూడా చూద్దాము. మొన్న లైక్ ఫ్రెండ్కి బర్త్డే అప్పుడు షాపింగ్ చేసినప్పుడు అప్పుడు ఆఫర్స్ బాగానే కనిపిస్తున్నాయి, ఒకసారి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. అండ్ ఇంకొకటి ఇక్కడ ఫ్రిడ్జ్లో మనం పాలు పెట్టుకునే ర్యాక్ ఉంటుంది కదా, సో అక్కడ ఇలాంటి ఒక హోల్ అయితే ఉంటుంది. సో నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను చూడండి అట్లా. సో మన ఎగ్జాక్ట్ ఆ హోల్ మీద మళ్ళీ మనం పైన ఇచ్చిన ర్యాక్ అయితే సెట్ చేస్తూ ఉంటాం కదా, సో అప్పుడు వాటర్ అనేటివి దాంట్లోకి దిగి మనకి వెనకాల బాక్స్లో అనేది కలెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఇది పాతకాలం ఫ్రిడ్జ్ అంటే పాతకాలం ఫ్రిడ్జ్ యూస్ చేసుకున్న వాళ్ళకైతే, అంటే ఆ మోడల్ యూస్ చేస్తున్న వాళ్ళకైతే తెలుసుంటుంది. ఇప్పుడు అప్డేటెడ్ ఫ్రిడ్జెస్ ఎక్కువ, అంటే పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు వస్తున్నాయి కదా, అందులో ఇలాంటి ఆప్షన్ అయితే ఉండదు కాబట్టి మా వాళ్ళకైతే ఏం టెన్షన్ లేదులేండి. కానీ పాత ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, అంటే పాత మోడల్ ఫ్రిడ్జ్లు, వాళ్ళకైతే ఇక్కడ వాటర్ డిప్ పడి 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 అక్కడ మనకి కొంచెము జిగటలాగా అట్లా అవుతూ ఉంటుంది. సో అదనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే ఎప్పుడో ఒకసారి అట్లా బ్లాక్ అయిపోయి మళ్ళీ వాటర్ అనేటివి మొత్తం ఫ్రిడ్జ్లో దిగుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ అదొక ఇబ్బంది. మళ్ళీ కూరలు అట్లా ఏమైనా పెట్టుకున్నాము అంటే అందులో కూడా వాటర్ పడి ఇంకా అవన్నీ పడేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి టెన్ ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి అట్లా మనం ఒక ఇయర్ బడ్ తీసేసుకొని, అంటే ఇప్పుడు లైక్ ఏంటంటే క్లాత్ అట్లా పెట్టామనుకోండి, క్లాత్ అట్లా క్లీన్ చేస్తే కరి సరిగ్గా క్లీన్ అవ్వదు. అదే ఫస్ట్ ఒక ఇయర్ బడ్ తీసేసుకుని క్లీన్ చేసేసి మొత్తం డస్ట్ అంతా తీసేసిన తర్వాత మళ్ళీ క్లాత్తో తుడిచేసుకున్నామంటే క్లీన్గా ఉంటుందన్నమాట అది. అండ్ ఈరోజు డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయట్లేదు, రెగ్యులర్ నార్మల్ క్లీనే చేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం ఒకసారి అట్లా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. వన్ మంత్కి ఒకసారి కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అట్లా అప్పుడు ఈ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేస్తాను. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి ఇట్లా నార్మల్గా క్లాత్ అయితే తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అనేది తుడిచేసాను. తర్వాత ఇక్కడ ఏంటంటే సైడ్ ర్యాక్స్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా క్లియర్ చేసేసి ఒకసారి తుడిచేసి అవసరం లేనివి ఏంటివైనా ఉన్నాయా అని ఒకసారి అయితే చెక్ చేసుకుంటాను. లైక్ ఏంటంటే అప్పుడప్పుడు మసాలా ప్యాకెట్స్ ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కదా, ఈ మధ్య కాలంలో అయితే ఎక్కువ మసాలా ప్యాకెట్లు కానీ ఇవన్నీ ఏం తీసుకొని రావట్లేదు. ఎప్పుడైనా ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అట్లా దొరుకుతాయి కదా, అవే తీసుకొని వస్తానన్నమాట. ఎందుకంటే ఈ కర్రీస్లో కూడా రెగ్యులర్గా ఈ గరం మసాలా ఇవన్నీ ఏం వేయట్లేదు, ఏదైనా అవసరం అనిపిస్తేనే వేస్తున్నాను, అది కూడా గుర్తుంటే వేస్తున్నాను, లేదంటే గిన చెక్క లవంగం ఇవన్నీ కొట్టేసి వేస్తున్నా వేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకుంటే బెస్ట్ కదా, ఏదైనా ఉంటే యూజ్ చేసే టైమింగ్ అంటే మనకి లైక్ ఏంటంటే ఎక్స్పైరీ డేట్ అవ్వకపోతే మనమైతే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా అది పడేయచ్చు, అక్కడ నుంచి క్లియర్ చేయొచ్చు అన్నట్లు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఒక పని పెట్టుకుంటే ఇంకొక పని అవుతుంది అన్నట్లు. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా కూరగాయల బాస్కెట్ ఉంటే అది కూరగాయలు ముందు రోజు అట్లా తెచ్చున్నాను అనమాట. సో ఒకసారి సర్దేసుకున్నాము, ఎక్కడొక్కడ నీట్గా పెట్టేసుకున్నాము. అలానే కొత్తిమీర పుదీనా ఇవి ఉంటాయి కదా, చలికాలం కాబట్టి మనకి కొత్తిమీర పుదీనా ఇవన్నీ టెన్ రూపీస్కి తీసుకున్న పెద్ద పెద్ద కట్టలు ఇస్తున్నారు. అండ్ కాస్ట్ ఆల్రెడీ టెన్ రూపీసే కదా, తక్కువ ఇమ్మన్నా కూడా కొన్ని చోట్ల ఇవ్వరనమాట. ఇంకా అందుకని చెప్పేసి తీసుకొని వచ్చి మొత్తం క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇవి తక్కువకి వచ్చాయి కదా అన్నట్లు మనం తెచ్చుకుంటాం, కానీ వీటిని మొత్తం క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. నిదానంగా ఇంకా పచ్చిమిర్చి తొడిమెలు ఇవన్నీ తీసేసుకొని తర్వాత కొత్తిమీర అవన్నీ వలిచేసేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. అది సో కా ఆకుకూరలు తినాలి అంటారు, కానీ ఆకుకూరలు లైక్ ఏంటంటే తినాలి కంపల్సరీ, అదేమో ఇంపార్టెంట్. కానీ క్లీన్ చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా టైం పడుతుంది. మెంతి కూర, కొత్తిమీర, ఇంక ఇవన్నీ అన్నమాట. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి పర్లేదు, కానీ ఇట్లా చిన్న చిన్న ఆకులు ఉన్నాయి మాత్రం ఎంత టైం పడుతుందో. ఇంకొకటి సండే, మీ సండే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మధ్యన రెగ్యులర్గా వీడియోస్ అయితే రావట్లేదు కదా, నా ట్రైపోడు లైక్ ఏంటంటే సరిగ్గా అంటే ట్రైపోడు కరెక్ట్గా లేదనమాట. సెట్ చేస్తుంటే మాటి మాటికి అది రొటేట్ అవ్వడము, అంటే ఆల్రెడీ ఒకసారి కింద పడి విరిగిపోయింది. తర్వాత మళ్ళీ నేను ఎలానో అలా సెట్ చేసుకున్నాను. కానీ యాంగిల్స్ అనేటివి అంటే మనం సెట్ చేసుకుంటాం కదా కుకింగ్ దగ్గర ఉన్నప్పుడు కుకింగ్ దగ్గర, అది మాటి మాటికి కెమెరా అనేది డౌన్ పడిపోతుంది అనమాట. ఆ మొబైల్ వచ్చేసి కింద పడిపోతుంది, దానివల్ల మొబైల్ డ్యామేజ్ అయిపోతుందని చెప్పేసి కొత్తది వచ్చేంత వరకు ఇంకా కొంచెం ఇర్రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఆల్రెడీ ఆర్డర్ చేశాను, వస్తూ అంటే ఈ థర్స్డే కానీ వే ఫ్రైడే కానీ వస్తుందని అయితే చూపిస్తుంది యాప్లో. సో అది ఇంకెట్లో అట్లా సెట్ చేసుకొని అయితే ఒకసారి చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇంకా నది మధ్యలో తను ఫ్రీగా ఉన్నప్పుడైతే తను షూట్ చేస్తూ ఉన్నారు ఉంటాడనమాట అది. అండ్ ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ చేస్తూ ఉన్నాను. ఇంకా నది మార్నింగ్ స్నానం చేయలేదు, అంటే చాలా ఎక్కువగా ఉందని ఇంకా తన కోసం అయితే వాటర్ పెట్టేసుకున్నారు. ఇంకా నేనైతే చిక్కుడుకాయ తాలి అంటే చిక్కుడుకాయ కర్రీ లాగా చేస్తున్నాను. ఫస్ట్ తాలింపు చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ చిక్కుడుకాయ నదీం కూడా తింటారు కదా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే కాస్త కర్రీ టైప్లో అయితే చేస్తూ ఉన్నాను అనమాట. జస్ట్ నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్, టమాటో, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా దాని తర్వాత చిక్కుడుకాయలు. అయితే చిక్కుడుకాయలు ఎప్పుడైనా కానీ మనము అలానే వలచకుండా మ మధ్యలోకి ఒకసారి తెరిచి ఓపెన్ చేసి చూస్తే బెస్ట్, ఎందుకంటే పురుగులు ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా అందుకని చెప్పేసి. సో ఇంకా నేనైతే అట్లనే ఒలుచుకుంటాను అనమాట. ఇంతకుముందు అయితే నదీం తినేవారు కాదు, కానీ అంటే వెజిటేబుల్స్ తను నాన్ వెజ్ లవర్ అనమాట. సో వెజిటేబుల్స్ చాలా అంటే చాలా తక్కువ, అది కూడా ఏదైనా నాన్ వెజ్ కర్రీ ఉంటే సైడ్గా తినేవారు. కానీ స్పెషల్గా ఒక వెజిటేబులే తినాలి అంటే తను తినే వెజిటేబుల్స్ ఏంటంటే ఒకటి బెండకాయ, ఇంకొకటి ఆలు. ఆలు కూడా చాలా తక్కువ, వంకాయ అయితే అస్సలు తినేవారు కాదు కానీ కాదంట. సో ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి కొంచెం అలవాటు అయితే చేసుకున్నారు. అంటే రెగ్యులర్గా నాన్ వెజ్ తిన్నా కూడా అంత మంచిది కాదు కదా, సో అందుకని ఇంకా అలవాటు చేసుకున్నారనమాట. అండ్ చేసేది కూడా వాళ్ళు కాస్త వెరైటీగా చేస్తారు, మన సైడ్ చేసేది చాలా వెరైటీగా ఉంటుంది కాబట్టి టేస్టీగా బాగుంటాయి కాబట్టి సో తనైతే తింటారనమాట. చిక్కుడుకాయ అయితే ఇప్పుడు తన ఫేవరెట్. అలానే కాకరకాయ అంటే ఆల్మోస్ట్ చాలామంది తినరు కదా, అదేంటో కానీ అమ్మాయిలు ఎక్కువ ఇష్టంగా కాకరకాయలు తింటూ ఉంటారు, కానీ అబ్బాయిలు తినరు. అలానే వంకాయలు కూడా అమ్మాయిలు తింటారు, అబ్బాయిలు తినరు. అదేంటో ప్రతి చోట అదే జరుగుతూ ఉంటుంది. నేనైతే చాలా వరకు ఇట్లా చూసాను అనమాట, అందుకే షేర్ చేస్తున్నాను. సో నదీం కూడా వంకాయ అయితే తినరు. వంకాయ చేసినా కూడా చాలా చిన్న కట్ చేసి అలా చేయాలన్నమాట. ఏదైనా కానీ వాళ్ళకి ఇష్టమైనట్లు చేస్తే ఇంకా తింటారు కదా అని నేను కూడా చేస్తూ ఉంటాను. ఇంకెప్పుడైనా నాకు చేసుకోవాలనిపించినప్పుడు మాత్రం ఆ రోజు అయితే కాంప్రమైజే కాను, తనకి వేరేది ఏదో ఒకటి చేసి పెట్టేసి నాకు ఎట్లా నచ్చుతుందో అట్లా చేసుకుంటాను అనమాట అది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇందులో వచ్చేసి పసుపు తర్వాత ఉప్పు వేసేసి ఫ్రై చేసేసుకోవడమే. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నాము అంటే మనకి పచ్చి వాసన అనేది లేకోకుండా అలానే కర్రీ కూడా టేస్ట్ అనేది బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో కుక్ చేసేదానికంటే ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకునే వంటకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అలా అని చెప్పేసి ప్రతి ఒక్క వంట కాదులేండి, కొన్ని కొన్ని వంటలు ఉంటాయి. లైక్ ఇప్పుడు చైనీస్ ఉందనుకోండి, హై ఫ్లేమ్ మీద చేస్తేనే దాని టేస్ట్. ఇంకా లో కొన్ని వంటలు ఉంటాయి, లో ఫ్లేమ్ మీద చేసేసాము అంటే కన్నా ఆయిల్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. లైక్ ఏంటంటే వడలు, బజ్జీలు ఇవన్నీ లో ఫ్లేమ్ మీద మనం చేసామంటే మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేస్తాయి. మనకి ఇట్లాంటివి ఏవైనా ఇట్లా ఏదైనా తాలింపు కానీ కూరలు కానీ ఇలాంటివి లో ఫ్లేమ్ మీద చేసేసుకున్నాము అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ పసుపు ఉప్పు వేసేసి తర్వాత కారం వేసేసి ధనియాల పొడి వేసేస్తే చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ. అప్పుడప్పుడు కొబ్బరి తర్వాత తెల్లవాయి అంటే వెల్లుల్లి కూడా దంచి వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను అనమాట. తాలింపుకైతే మనకి ఎండు కొబ్బరి, పప్పులు, తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసేసి గ్రైండ్ చేసేసుకున్న పౌడర్ అయితే వేస్తూ ఉంటాను. ఇక్కడ కర్రీ కాబట్టి ఇదేంటి కారము తర్వాత ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ధనియాల పొడి కూడా నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటాను అనమాట. అండ్ జీలకర్ర పొడి మీకు అంటే చాలాసార్లు షేర్ చేస్తున్నాను కదా, నేనైతే ఎక్కువగా జీలకర్ర పొడి వెయ్యను. జీలకర్ర పోపులో వేస్తాను కాబట్టి మళ్ళీ జీలకర్ర పొడి సపరేట్గా అయితే వేయను అనమాట. ఇంకెప్పుడైనా మ్యాండేట్ అన్నప్పుడు మాత్రమే వేస్తాను. అంటే లైక్ ఒక టెన్ పర్సెంట్ వరకే వేస్తానన్నమాట అది. ఇంకా కాస్త వాటర్ పోసేసి అంటే రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది కదా అన్నట్లు కొంచెం వాటర్ అయితే పోసేసాను. బట్ ఆ రోజైతే కొన్ని వాటర్ ఎక్కువగానే అయ్యాయి. మళ్ళీ దాన్ని లో అంటే స్టవ్ మీద పెట్టి వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసేసి మళ్ళీ ఒకసారి అంటే వాటర్ అన్నీ ఇంకిపోతే మళ్ళీ ఉప్పు అనేది కొంచెం అటు ఇటు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఉప్పు తర్వాత కారం మళ్ళీ చెక్ చేసుకొని అడ్జస్ట్మెంట్ అయితే చేశాను అనమాట. సో ఇట్లా వేస్తున్నప్పుడు నాకు అంత తెలియలేదు, లైక్ కొన్ని ఉన్నాయి కదా అన్నట్లయితే అనిపించేయి. బట్ ఏంటంటే మళ్ళీ అదేంటి కుక్ చేసేసిన తర్వాత వాటర్ అనేది తెలుసు అనమాట. అండ్ లాస్ట్లో వచ్చేసి కాస్త కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా నేను కంటిన్యూగా వేస్తూ ఉంటాను. అట్లా వేయడం వల్ల ఏంటంటే కర్రీ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. సో మనం ఎక్కువ కారం కానీ లేదంటే ఫుడ్ కలర్స్ ఇవన్నీ వేయాల్సిన అవసరం ఉండవు అనమాట. అయినా కర్రీస్లోకి ఎవరు లే వేయర్లేండి వేయర్లేండి లైక్ ఫుడ్ కలర్ అలాంటివి, జస్ట్ చెప్తున్నాను అంతే. సో అది అట్లా లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ చేసేసి బయటికి అయితే వచ్చాము. అండ్ సండే కదా, ఇంట్లో ఉంటే బోరింగ్గా ఉంటుంది. మేమైతే కంపల్సరీ బయటకైతే వెళ్తూ ఉంటాము. సో సండే, సాటర్డే లేదంటే సండే అట్లా అనమాట. నిన్న అయితే మాత్రం సాటర్డే రోజు ఇంకా ఆఫ్టర్నూన్ మటన్ బాగా రైస్ అది చేశాను కదా, ఈవినింగ్కి ఏం బయటకు వెళ్ళలేదు. జస్ట్ వాకింగ్ అదంతా చేసి వచ్చి అట్లా అట్లా బయటే అట్లా టైం పాస్ చేసి వచ్చి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఫినిక్స్ మాల్కి అయితే వెళ్ళాము. మేము మేము ఏదైనా షాపింగ్ అనుకున్నాము అంటే ఫినిక్స్కి వెళ్ళిపోతాము. ఫినిక్స్లో అయితే నాకు ఎందుకో అంత బాగా అనిపిస్తుంది. అండ్ మనకు ఒక్క దాంట్లో నచ్చలేదు అన్నా ఇంకొక దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు అనమాట. పక్క పక్కనే షాపింగ్ ఉంటాయి కాబట్టి చూడొచ్చు. అయితే ప్యాంటలూన్స్లో లాస్ట్ టైము చూసాము, ఆఫర్స్ ఉండే. ఇంకా ఆ రోజు ఓన్లీ జెంట్స్ మాత్రం చూసామన్నమాట. ఇంకా లేడీస్ అయితే నేను చూడలేదు, టైం లేకుండే. అందుకని చెప్పేసి లేడీస్ సెక్షన్లోకి అయితే వచ్చి చూస్తున్నాను. ఆ గ్రీన్ కలర్ కుర్తీ అయితే నాకు బాగా నచ్చింది. అయితే దాంట్లోకి మనకి లైక్ ఏంటంటే ప్యాంట్ కానీ చున్నీ కానీ ఏం లేదు. నేనైతే కుర్తా సెట్ తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. సెట్టే అనమాట. ఇట్లాంటి కుర్తా సెట్ తీసుకున్నాము అంటే కూడా బాగా కంఫర్టింగ్గా అండ్ చిన్న చిన్నవి ఏవైనా ఫంక్షన్స్ అట్లున్నా కూడా వేసుకోవచ్చు కదా. అదే అదే కుర్తా అనుకోండి, మళ్ళీ లెగ్గిన్ పేర్ చేయాలి. లెగ్గిన్ పేర్ చేస్తే అంత రెగ్యులర్ క్యాజువల్గా అనిపిస్తూ ఉంటాయి. అదే కుర్తా సెట్ అనుకోండి, ఎక్కడికైనా బయటికి అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కొంచెం అకేషన్ లాగా ఉన్నా కూడా బాగుంటుంది అన్నట్లయితే అనుకున్నాము. ఇంక ఇక్కడైతే ఈ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది. యాక్చువల్లీ ఇంట్లో రెగ్యులర్గా వేసుకోవడానికి లాంగ్ లెంత్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అంటే నైటీస్ వేసుకునే దానికన్నా అలానే ఇట్లా మన ట్రాక్ ప్యాంట్స్ ఇలాంటివి వేసుకున్న వేసుకునే దానికంటే కూడా ఇలా లాంగ్ లెంత్లో ఫ్రాక్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకుందాం అని అయితే అనుకున్నాను. బట్ ఎందుకో నాకు అక్కడ ఏమీ నచ్చట్లేదు. అంటే నాకు నాకు కావాల్సిన కలర్స్ బాగున్నాయి. ఒకటి కుర్తా సెట్ కావాలనుకుంటే అది కుర్తా ఉంటుంది, కుర్తా కావాలనుకునేది కుర్తా సెట్ ఉంటుంది. సో అట్లా అయిపోతుంది అనమాట. ఇంకా సరే అని తిరుగుతూ ఉన్నామన్నమాట. నదీం చెప్తూనే ఉన్నారు, నువ్వు ఆన్లైన్ షాపింగ్ చేసుకో, ఇంకా అవుట్డోర్ షాపింగ్ అంటే నువ్వు లైక్ ఏంటి అంటే తొందరగా డిసైడ్ చేసుకోలేము, ప్రతి ఒక్కటి ట్రయల్ చేసి చూస్తూ ఉండాలి. అదే ఆఫ్లైన్ షాపింగ్ అను అంటే ఆన్లైన్ షాపింగ్ ఆఫ్లైన్ షాపింగ్ అంటే ఇలా ఉంటుంది. తా అదే ఆన్లైన్ షాపింగ్ అనుకో నువ్వు అన్నీ చెక్ చేసేసుకొని ఆర్డర్ చేసుకుంటావు, ట్రై చేస్తాము, ఒకవేళ నచ్చలేదంటే వాపస్ చేస్తాం కదా, అనవసరంగా తిరిగి తిరిగి అలసిపోతాం అన్నట్లయితే అంటూ ఉన్నారు. అలానే ఇంక ఇక్కడ అడిడాస్లో ఆఫర్ అయితే ఉండే అనమాట. నదీం బాగుంది ఆఫరు వెళ్దాం కదా అని ఒక షూస్ అయితే ట్రై చేసాము. షూస్ అయితే బాగుండే, కాస్ట్ అయితే ఫోర్ థౌజండ్ చెప్తూ ఉన్నారనమాట. బట్ ఏంటంటే నదీం అన్నారు, అంటే నాకంత ఐడియా లేదు, తనకి షూస్ వీళ్ళ మీ అంటే జీన్స్ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా ఎక్కువగా, సో అంత కాస్ట్ ఉండదు, ఆన్లైన్లోనే తక్కువ ఉంటుంది, ఒకసారి ఆన్లైన్లో చెక్ చేద్దాము, if in case ఆన్లైన్లో తక్కువ లేదు అంటే ఇక్కడ తీసుకుందాంలే అన్నట్లయితే అన్నారు. యాజ్ యూజువల్ మేము చెక్ చేసినట్లు మింత్రాలో వెళ్ళి చూస్తే ఈ షూస్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉండే. వాళ్ళు అక్కడ ఒక్క రూపాయి కూడా తగ్గించుకోలేదు, ఆఫర్ వెళ్ళి ఫోర్ థౌజండ్ అన్నారనమాట. సో ఇంకా మళ్ళీ ఆన్లైన్లో తీసుకోవచ్చులే అన్నట్లు ఇంకా జస్ట్ అలా అలా తిరిగేసాము. జస్ట్ విండో షాపింగ్ అయిపోయింది, అంటే ఏం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది మాత్రమే తెలిసింది. ఇంకా నైట్ ఇంటికి వెళ్తూ వెళ్తూ సండే కదా, ఇంకా బయటే డిన్నర్ అయితే చేసాము. చైనీస్ అయితే తింటున్నాం అనమాట. చాలా రోజులైంది. ఒక పరాటా అయితే తీసేసుకొని దాని తర్వాత చైనీస్ అయితే ఆర్డర్ చేసాము. లాస్ట్లో ఈ ఐస్ క్రీమ్ కివీ సండే అయితే తిన్నాం అనమాట. మన సైడు చైనీస్లోకి ఆనియన్ ఇంకా లెమన్ అదైతే ఇస్తారు కదా, ఇక్కడైతే అదంతా ఏమి ఇవ్వరు. మనం వెళ్ళగానే టైంపాస్ అని అయితే ఇస్తూ ఉంటారు. నూడిల్స్ ఫ్రై చేసి ఇస్తారనమాట. అందులోకి షేన్వా షేజ్వాన్ చట్నీ అయితే ఇస్తూ ఉంటారు. సో అది ఇట్లా డిన్నర్ చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. టైం అయితే టెన్ థర్టీ అలా అవుతూ ఉండే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ సండే ఎలా గడిచింది అనేది నాకైతే కామెంట్ చేయండి. బాయ్.